12వ తారీఖు 4వ నెల 2025 కడుమూరు గ్రామ పొలిమేర పరిధిలో నేను మా అల్లుడు ఒక 10 ఎకరాల లోపల పట్టుకున్నాం ల్యాండు. దాంట్లో స్తంభం పడింది. ఇంకా ఇది అధికారులతో మాట్లాడి ఈ స్తంభం వాళ్ళతో మాట్లాడి దీని ప్రాసెస్ రన్ చేసుకోవాలి. ఇక్కడ గుంత దొగారు. అందరికీ వందనములు. సామెల చెట్టు దగ్గర పైపాలెం బై రూట్లో స్తంభం వాళ్ళు ఇక్కడ దొగారు. ఇక్కడ ఒకటి, ఆ ముందర ఒకటి, తర్వాత అక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటి, 4 సార్లు. అందరికీ వందనములు. ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ మనుషులను సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు చనిపోతే మూడో దినాన్ని లేపిన దేవుడే దేవుడు. ఇంకా ఒక దేవుడు ఈ భూమి మీద లేడు. ఆయన మాత్రమే దేవుడు. సరే, తెలుసో తెలియకనో తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు దేవుడు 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 అని పోతూ ఉంటారు. కానీ దేవుడు ఒక్కడే ఈ భూమి మీద ప్రజలకల్లా. హిందువులు అడిగినా దేవుడు ఒక్కడే అంటారు, దేవుడు ఒక్కడే అంటారు, దేవుడు ఆత్మ అంటారు హిందువులైనా. అంటే కొద్దిగా మేధావుల కాడికి పోతే. ముస్లిమ్స్ వాళ్ళ కాడికైనా దేవుడు ఒక్కడే అంటారు, దేవుడు ఆత్మ అంటారు. అది మేధావులు, అందరు కాదు. క్రైస్తవులు ఒక దేవుడు ఒక్కడే, ఆయన ఆత్మ అంటారు. కానీ ఆయన ఎవరు అనేది ముగ్గురు మూడు విడిభాగాలు చేసుకొని దేవుళ్ళని అట్లా చేసుకుంటారు. కానీ అందరి భూమి మీద ప్రజలకల్లా దేవుడు ఒక్కడే. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోతే మూడో దినం తిరిగి లేపిన దేవుడే దేవుడు, ఇంకొక దేవుడు లేడు. యేసుక్రీస్తు ప్రభే బైబిల్లో చెప్పాడు, దేవుడు ఒక్కడే అని చెప్పాడు, దేవుడు ఆత్మ అని చెప్పాడు. నేను ఆయన మాటనే నమ్ముతాను, ఈ భూమిని ఇంకెవరి మాట నమ్మను. యేసు ప్రభు చనిపోతే లేపిన ఆయన్నే దేవుడు, ఇంకో దేవుడు లేడు. అందరికీ వందనములు. మేము పట్టుకునే పొలంలో స్తంభం పడడం వల్ల మేము హ్యాపీగా ఉన్నాము. 10 రూపాయల అమౌంట్కి వస్తుంది, మేము ఆర్థికంగా బాగుంటాము, హ్యాపీగా ఉంటాం. ఇవి రావడానికి దేవుడు సాయం చేసినాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మూడో దిన యేసు ప్రభు చనిపోతే మూడో దినం లేపిన దేవునికి వందనములు. కాదు, నేను నమ్మిన దేవుడు కాకుండా ఇంకొక దేవుడు ఉన్నాడు, ఈ ఎత్తకూడదు. నేను నమ్మిన దేవుడు కాకుండా ఇంకొక దేవుడు ఉన్నాడు అంటే అది అవాస్తవమే. సరే, బైబిల్లో ప్రధాన ఆజ్ఞలలో 2 ఆజ్ఞలు, నీ దేవుడైన ప్రభుని నిత్యం సేవించాలి, నీ వలె పొరుగువాని ప్రేమించాలన్నారు. ఈ భూమి మీద ప్రజలను, ఈ జంతువులను అన్నిటినీ దేవుని ప్రేమ అంటేనే దేవుడు. ప్రేమిద్దాం రాండి. మీరు నమ్మిన దేవుడు వాస్తవమా, నేను నమ్మిన దేవుడు వాస్తవం అనేది బయటపడుతుంది. ప్రేమిస్తే బయటపడుతుంది. దీనికి ఆల్ ఓకే సిద్ధం. ఇంకా పందెం గిందెం బలం గీలం ఏం లేదు మనకాడైతే. ప్రేమిద్దాం.
ప్రేమకు మూలమే దేవుడు, ప్రేమ అంటేనే దేవుడు. రెండు ఆజ్ఞలు. ఫస్ట్ ఆజ్ఞ నేను ప్రేమిస్తున్నాం, మేము దేవుడిని నిత్యం ప్రేమిస్తున్నాం. సరే, మీరు దేవుడు అంటున్నారు, కానీ కాదు, నేను నమ్మిన దేవుడే దేవుడు, ఇంకొక దేవుడు లేడని నేను చెప్తున్నాను. కానీ రెండో ఆజ్ఞ నీ వల్ల పొరుగువాని ప్రేమించండి, ఆపు తక్కువ వాళ్ళని ప్రేమిద్దాం రాండి. మీరు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు అయితే ప్రేమిద్దాం రాండి, తప్పేముంది? అందరికి వందనములు.